అజ్ఞానులను జ్ఞానులను చేయు జ్ఞాన ప్రసూనాంబిక సర్వేశ్వరి నిరుదయేశ్వరి సకల శుభముల నసగు శ్రీ శారదాంబ, సకల శుభముల నసగుము శ్రీ శారదాదే.
పదవ తరగతి విద్యార్థులకు జిల్లాల పురప్రముఖులు అందరం వచ్చేసి వాళ్ళకు ఎలక్షన్ మన ఎగ్జామ్స్లో మంచి మార్కులు సాధించాలని చెప్పని వారు ఇలాంటి ఎగ్జామ్స్ అంటే చాలామంది భయపడతారు. భయపడకుండా ఈజీగా మీరు మైండ్ను, మీ మనసును చదివిన దాన్ని అక్కడ శ్రద్ధ పెట్టి ఎగ్జామ్ పేపర్ మీద ఏమొచ్చిందో దాన్ని చూసి చదివి మీరు రాయండి. కొంతమంది ఏమైందంటే ఎగ్జామ్ పేపర్ చేయగానే మనం ఆ క్వశ్చన్ చదువుతాం, కానీ ఆ క్వశ్చన్ మన టైం గుర్తురాదు. ఎందుకంటే మనం భయపడతాం, లోపల ఫీలింగ్ వస్తుంది, అరే ఇది ఇది వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది చెప్పాను. ఫస్ట్ మనం పేపర్ చేయగానే ఏం చేయాలంటే మనకి ఏది వస్తుందో అని పిక్ పెట్టుకోవాలి, మనకు ఏది అని చెప్పాను. అలా మనము ఎగ్జామ్ పేపర్ చేయగానే అలా మనకి ఏది మనం చదివింది ఉంటుందో అది ఈజీగా వచ్చేది ఫస్ట్ మనం ప్రింట్ చేసుకొని అది మనం క్వశ్చన్ పేపర్ మీద ప్రింట్ చేసుకొని ఆన్సర్ పేపర్ ప్రెజెంటేషన్ చేయాలి, అంటే నెంబర్ వేసుకొని. చాలా మంది ఏం చేస్తారంటే రాందాన్ని ఫస్ట్ రాసి టైం అంతా వేస్ట్ చేస్తారు. అట్లా టైం వేస్ట్ చేయకూడదు. ఫస్ట్ ఈజీగా మనకి ఏది వస్తుందో దాన్ని ప్రెజెంటేషన్ రాసి రాని దానికోసం కొంచెం మనం ప్రశాంతంగా కూల్గా ఆలోచిస్తే మనం అన్ని అటెంప్ట్ చేస్తాం, కానీ టైం గుర్తురావు. ఎందుకంటే మనము భయం, పేపర్ చేయగానే ఎగ్జామ్లో నాకు వస్తుందో రాదో భయపడుతుంది. అలాంటి భయమే ఉండదు. మైండ్ పీస్ఫుల్గా ఉండి మనం చదివిన దాన్ని ఆ ఆబ్జెక్టివ్ మీద ప్రెజెంటేషన్ చేస్తే ఆటోమేటిక్గా మీరు హండ్రెడ్ పర్సెంట్ మంచి మార్కులు సాధిస్తారు. ఎగ్జామ్లో మెయిన్గా మీరు భయపడేది ఎక్కడంటే పేపర్ చేయగానే అన్ని చదువుతారు. ఫస్ట్ పేపర్ చదవాలి, ఎగ్జామ్ పేపర్ చదవాలి. క్వశ్చన్ పేపర్ చదివిన తర్వాత అప్పుడు మనకు నచ్చిన దాన్ని టిక్ చేసుకుని వన్ టూ త్రీ వేసుకోవాలి. అప్పుడు వన్ టూ త్రీ రాసుకుంటే రాని దాన్ని ఫస్ట్ రా రాని దాన్ని తర్వాత లాస్ట్ చేయాలి. మనం ముందే రాని దాన్ని పట్టుకుని టైం వేస్ట్ చేస్తుంటే ఎగ్జామ్ మూమెంట్ టైం వేస్ట్ అవుతుంది. మనం వచ్చిన వచ్చిన క్వశ్చన్ మనం మర్చిపోవడం అవుతుంది. అది ఎప్పుడు గుర్తు పెట్టుకుంటే మీరు ఆటోమేటిక్గా మంచి విజయం సాధిస్తారు. గత మా ఎంపీటీసీ గారు కూడా మాట ఇచ్చిండు, మీ అందరికీ నైన్ పాయింట్ ఎయిట్ వస్తే మీ అందరికీ కూడా ఒక గిఫ్ట్ వర్తిస్తుందని చెప్పన్నాడు ఎంపీటీసీ గారు కూడా. అది కూడా మీ మనసులో పెట్టుకోవాలి. కొంచెం ఈ ఈ పది రోజులు పది పది పదిహేను రోజులు కొంచెం మీరు ఇంటి దగ్గర కూడా ఏం వర్క్ చేయకుండా మంచి శ్రద్ధగా చదువుకుంటే మంచి మార్క్స్ వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎన్ని రోజులు చేసిన కష్టం అంతా ఈ పది రోజులు ప్రెజెంటేషన్ చేయాలి. మీరు ఏం చేస్తారు, ఇంటి దగ్గర అమ్మ ఆ పని చెప్పింది, ఈ పని చెప్పింది అని చెప్పని అని ఉంటారు. మీ అమ్మ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళకు కూడా ఒక అమ్మ ఈ ఎగ్జామ్స్ ఉన్నాయి, మాకు ఏం డిస్టర్బ్ చేయకండి అని చెప్పి కూడా మీరు ఇంట్లో చెప్పండి. మెయిన్గా ఇంటికి వెళ్ళిన తర్వాత టీవీకి దూరంగా ఉండాలి, ఫోన్లకు దూరంగా ఉండాలి. ఎగ్జామ్ మూమెంట్లో ఏమైందంటే ఆ రెటినా, మన రెటినా దెబ్బతిన్నా అనుకో, మన కళ్ళ కూడా వాటర్ వస్తుంటుంది, మనం ఏం రాసినామని కనిపించదు, దానివల్ల ఇబ్బంది అవుతుంది. లైట్ ఫోకస్ కూడా కొంచెం దూరంగా ఉండి చదువుకోవాలి, లైట్ దగ్గర పెట్టుకుని చదువుకుంటే కూడా ఇబ్బంది అవుతుంది. ఈ పాటిస్తూ మళ్ళీ ఒకటి ఏంటంటే ఎండాకాలం మీరు ఎగ్జామ్ మూమెంట్ పోతున్నప్పుడు కంపల్సరీ అక్కడ వాటర్ కూడా పెడతారు, ఏం టెన్షన్ గురి కావద్దు. వాటర్ మీకు ఏమైనా ఇబ్బంది అయితే కూడా మొదటి వాటర్ తీసుకొని కొంచెం రిలీఫ్ అయ్యి ఎగ్జామ్ ఎగ్జామ్ రాయాలి. ఈ సెంటర్ ఉంటుంది, మన సార్లు ఉంటారు, మన సార్లే ఉంటారు, వాళ్ళే క్వశ్చన్ ఇస్తారులే, వాళ్ళు వాళ్ళ ఆబ్జెక్ట్ చెప్తారులే అని చెప్పి మీరు కేర్లు తీసుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు గత ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కానీ మనం సహకరించరు, ఎవరు కూడా ఎవరు కూడా రారు. మన సార్లు తీసుకుపోయి బదనపల్లి అయితే బదనపల్లి టీచర్లు ఇక్కడ వేయచ్చు, అటు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉంటే మన సార్లు ఉంటే ఎవరో ఒకరు వచ్చి ఒకరు ఏదైనా సరిగ్గా ఉందంటే ఏదైనా మీకు కొంచెం హెల్ప్ చేద్దరు కావచ్చు. ఎవరు ఉండరు, ఎవరు హెల్ప్ చేయరు. ఎందుకంటే మనం ఇప్పుడు ఒక్క నిమిషం లేట్ అయినా ఇబ్బంది అనే సిస్టమ్ పెడుతున్నారు కాబట్టి.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట. వేసేయి, నువ్వు వేసేయి.